గొడ్డు మూలిగినట్టు మూలుగుతుంది. ఆ గది మొత్తం ఈగలు దోమలు బుయ్యమని తిరుగుతున్నాయి.
అబ్బో, అదేం రాగం అత్త?
ఏమే ముఖం నిండా ఏందో దద్దులు దద్దులుగా లేచింది, చేతుల నిండా ఏందో దద్దులు దద్దులుగా లేచింది.
అత్త చీము రక్తం కారుతుంది అత్త.
అదేనే, అది కాదే, అదేదో రోగం పట్టుకుంది. లేకపోతే అలా ఎందుకు ఉండింది? ఒంటి నిండా ఎందుకు వచ్చింది?
ఏం రాగం అత్త అది?
అది నాకు తెలిసి ఏమి రోగం అబ్బా, కుష్టి యావదేమో అనిపిస్తుంది.
అమ్మో, కుష్టువ్యాధి.
అవునే
వామ్మో, మన ఇంట్లో దద్దు అత్త.
అవునే, అందుకే సడీ సప్పిడి కాకోకుండా ఈ ఇళ్ళ మధ్య వాళ్ళకి ఎవరు తెలియకోకుండా దాన్ని తీసుకెళ్ళి ఊరు బయట సావిట్ట పడేసి వచ్చామంటే దాని పీడాకారం వదిలిపోతుంది, దాని రోగం మన అంటుకోకుండా ఉండిద్ది.
అవునత్త. అమ్మో, మనం చేత్తో తగలకూడదు.
అందుకనే జాగ్రత్తగా ఎడంగా ఉండు. దాన్ని గుడ్డేసుకొని లాక్కొచ్చి ఈ మధ్యలో వాళ్ళు ఎవరు చూడకోకుండానే తీసుకెళ్ళి తెల్లారిదలికి తీసుకెళ్ళి ఆ ఊరు బయట సావిట్ట పడేసేద్దాం.
సరే పాత పద.
ఏమే జాగ్రత్తగా ఉండు, లేకపోతే ఆ రోగం మనకొచ్చింది.
అవును.
పద. వాసన వాసన ఒకటే వాసన.
తిరుపతి, పో, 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 బయటికి పో.
కృష్ణదాన ఆ రోగంతో ఈ రకంగా చావపోతే ఆ సావిట్లో చావచ్చు కదే.
అత్తయ్య, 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 ఇంట్లో ఏదో ఓ మూల పడి ఉంటాను అత్తయ్య.
నెట్టొచ్చే దీన్ని బయటికి.
పో, పదవే పద
పోవే, పో, పో బయటికి పో.
అత్తయ్య,
పద పద పద
పో బయటికి. సరిపోద్ది. పో, పో బయటికి పో.
అత్తయ్య, అత్తయ్య, ఈ ఇంట్లో ఏదో ఓ మూల పడి ఉంటారు అత్తయ్య. నా స్వామి పాదాల నుండి నన్ను దూరం చేయొద్దు అత్తయ్య, మీకు దండం పెడతారు అత్తయ్య.
ఛీ, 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 ఈ ఇంట్లో ఉండటం లేదు. పో బయటికి.
అత్తయ్య, అత్తయ్య, అక్కయ్య, అక్కయ్య, నీకు పుణ్యం ఉండింది అక్కయ్య.
పో.
ఈ ఇంట్లో నుంచి నన్ను బయటకు గెంటేయొద్దు నా అత్తయ్య, అక్కయ్య.
మా పుణ్యం వద్దు, పుణ్యం వద్దు. పో, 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 పో బయటికి.
పద.
స్వామి, నా మొరలు ఆలకించవా. ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస, హే ప్రభో, హే ప్రభో, మొరలాలించవా, ఈ దీనురాలి కరుణించవా, ఈ దీనురాలి కాపాడవా.
హే ప్రభో, జగముల నేలేటి స్వామివి నీవని మనసున తలచితి శ్రీనివాస స్వామి. జగముల నేలేటి స్వామివి నీవని మనసున తలచితి శ్రీనివాస. కావరావా కనగలేవా, కావరావా కనగలేవా, దేవదేవా ఓ శ్రీనివాస, దేవదేవా ఓ శ్రీనివాస. హే ప్రభో, పాపమేదో పుణ్యమేదో ఎరుగనైతి శ్రీనివాస. పాపమేదో పుణ్యమేదో ఎరుగనైతి శ్రీనివాస. కావరావా కనగలేవా, కావరావా కనగలేవా, దేవదేవా తిరుమలేశ, దేవదేవా తిరుమలేశ. హే ప్రభో, కావగరావా ప్రోవగరావా దీన శరణ్య వేడితి నిన్నే. కావగరావా ప్రోవగరావా దీన శరణ్య వేడితి నిన్నే. శరణంటినయ శ్రీనివాస. కరుణించవయ్యా దేవదేవ.
అమ్మయ్య, మన పేడ వగదైపోయిందమ్మా. ఈ దరిద్రం ఇంట్లో లేకపోతే మనం ప్రశాంతంగా ఉండొచ్చు. అత్తయ్య.
ఆ.